Tollywood legendary hero, అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. అరవై తొమ్మిదేళ్ల వయసులో కూడా హీరో హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయారు మెగాస్టార్ చిరంజీవి గారు. అలాగే చిరంజీవి గారి గురించి, ఆయన నటన గురించి ఇప్పటికే సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు ఇప్పటికీ స్పందిస్తూ ఉంటారు. మరోవైపు చిరంజీవి గారు ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీకి పెద్దగా నిలుస్తూ అన్ని పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి గురించి తాజాగా అలనాటి నటుడు హీరో మోహన్ బాబు గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, నా మిత్రుడు మెగాస్టార్ చిరంజీవి ఈరోజు వరుస సినిమా షూటింగ్లతో బిజీగా ఉండడం నిజంగానే గ్రేట్ అబ్బా. ఆయన ఫ్యాన్ బేస్ గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఆయన రాజకీయాలకు వెళ్ళి మళ్ళీ సినిమాల బాట పట్టి ఈరోజు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారంటే నిజంగానే గ్రేట్ కదా. టాలీవుడ్లోనే నెంబర్ వన్ హీరోగా మెగాస్టార్ చిరంజీవి గారు కొనసాగుతున్నారు. ఆయన టాలీవుడ్ పెద్దగా ఉండాలి అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట మోహన్ బాబు గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే ఆయన విశ్వంభర సినిమాతో రాబోయే రోజుల్లో మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమాని జూలై నెలలో గ్రాండ్గా పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ చేయాలని చేస్తున్నారు. ఇది ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమా. దీంతో సోషల్ ఫ్యాంటసీ జోనర్లో మరోసారి మెగాస్టార్ చిరంజీవి గారు మెనలున్నారనే వార్త వైరల్ అవుతోంది.